హాయ్.
అన్నకోటి చెప్పలేము, అన్నకి వెళ్ళింది అనుకో.
బస్ స్టాండ్లో ఉన్న ఈ బెల్లం చాయ్ దుకాణం,
నీకన్నా నాకు
ఎక్సలెంట్ బెల్లం చాయ్.
రాయి మరి నా పేరు
ఇక్కడ ఈ బెల్లం చాయ్ తాగితే ఒక లక్కీ కూపన్ ఇస్తారని తెలిసింది.
రేపు రాదు.
అందుకనే ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చి ఈ బెల్లం చాయ్ తాగుతున్నా. ఇప్పుడు లక్కీ కూపన్ ఇస్తారు.
రాయి, నా పేరు పెట్టమన్నా.
ఆ కూపన్ను అందులో వేసేస్తా. అదృష్టవంతులు ఎవరో,
సామికి వెళ్తే వచ్చాను. సామాన్యకే. అక్కడికి వెళ్ళి వచ్చి తాగుతానంటే నువ్వు. అదే సామాన్యకే అంతే.
ఎవరికి అదృష్టం ఉంటే వాళ్ళకి వస్తుంది.
అన్న అదృష్టం సామాన్య.
అయితే ప్రత్యేకంగా ఈ గిఫ్ట్ ఈ పెట్టడానికి కారణం ఏంటో వివరాలు తెలియదు, మరి తెలుసుకుందాం.
రమేష్ అడిగి తెలుసుకుందాం అడిగో.
అడిగి తెలుసుకోమంటే అడిగి తెలుసుకుంటా, దాని ఏముంది. కానీ ప్రత్యేకంగా ఈ ఛాయ్ తాగడానికి మాత్రం ఈ కూపన్ కోసమే ఇప్పుడు ఇక్కడికి వచ్చి తాగడం అవుతుంది.
అందరికి తెలియాలి.
బస్ స్టాండ్లో ఉంది. మందమర్రి నుండి, మందమర్రి మార్కెట్ నుండి రెండు కిలోమీటర్లు అయితే బస్ స్టాండ్. ఈ బస్ స్టాండ్ ఏరియా ఏరియాలో ఎక్సలెంట్ ఛాయ్, ఎక్సలెంట్ బెల్లం ఛాయ్ అనే ఈ షాప్ అన్నట్టు అక్కడ ఇది.
బెల్లం చాయ్.
ఇక్కడ ఒక తాళం పెట్టి అది ఎవరో మర్చిపోయారు.
రైట్, నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy. Follow అవ్వండి కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్. ఇంకొక ఛానల్ వచ్చేసి మందమర్రి సినిమా యూట్యూబ్ ఛానల్. ఉంటా.
రేపు యూట్యూబ్లో వస్తుందా?
అవు, దానికోసమేగా
మళ్ళీ చెప్తాను.
బస్ స్టాండ్లా.